నిజంగా కూడా మీరు చూపించిన ప్రేమ, మీరు పడ్డ కష్టం, మా ఇద్దరిని గెలిపించడానికి మీరు చేసిన కృషి, తపన, తాపత్రయం నా కళ్ళ ముందర ఎప్పుడు కూడా ఉన్నాయి. ఓడిపోయినా కూడా ఎప్పుడు మీతో శివాతో కలిసి మీలో ఒకటిగా ఉంటానని, ఎప్పుడు ఎప్పుడు ఎప్పటికీ మీతో ఉంటానని మనసులో కోరుకుంటున్నాను. ఆత్మీయులారా,
టైం పడుతుంది, వస్తా.
ఇది ఒకటి ఆలోచిస్తున్నాను, భయపెడితే
వస్తాను.
భయపెడితే కేసులు పెడితే మనుషులను లొంగ తీసుకోవచ్చు, లేదు పారిపోయేలాగా చేయొచ్చు అని. అందుకనే నిన్న ఇంతకుముందే శివ తమ్ముడు తమ్ముడు చెప్పడం జరిగింది, మన మీద కేసు పెడతారని. శివ మార్నింగ్ నాకు ఫోన్ చేసి, అన్న ప్రోగ్రామ్ అన్న నీ మీద పదకొండు సెక్షన్లో కేసు పెట్టున్నారు, ఒకటి కాదు కదా, ఇప్పుడే ఇంకా ఒక మర్డర్ కేసు తప్ప అన్నీ పెట్టి, అదొకటి ఎందుకు వదిలిపెట్టి అన్ని పెట్టి అన్ని సెక్షన్ పెట్టున్నారు, ఎట్లా నీ ప్రోగ్రామ్? నేను ఒకటే చెప్పాను, శివ నేను ఖచ్చితంగా వస్తున్నా, నేను పారిపోవడం అనైతికం, అది నేనే పారిపోతే, నేనే వెళ్ళి దాక్కుంటే, నేనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే వాళ్ళకి ఎవరు ధైర్యం ఇస్తారు? నా ఫోన్ ఆఫ్ చేయండి, నేను ఎక్కడా పారిపోను, జనం వదిలేను. నేను మా ఇంట్లో కూడా చెప్పొచ్చు, ఒక రెండు మూడు నెలలు నాకు బయట రాకపోతే ఫీల్ కావద్దని మెంటల్గా ప్రిపేర్ అయిపోతున్నాను. ఓపెన్గా చెప్తున్నాను, నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యే ఉంటాను. వాళ్ళు ఏ క్షణం అరెస్ట్ చేసినా, ఎన్ని నెలలు జైల్లో పెట్టినా, అక్కడి నుంచైనా ఆ నుంచి వచ్చైనా పోరాటం కొనసాగిస్తానే తప్ప సెల్ ఫోన్ ఆఫ్ చేసే వ్యక్తిని కాదు, పారిపోయే వ్యక్తిని కాదు. ఇంకోటి కూడా చెప్తున్నా, యాంటిసిపేట్ బయట కూడా మాట్లాడండి, ముందస్తు బయట కూడా ఉంటుంది. తెలియదు చెప్తున్నా, జనంగా తెలియాలి. ఆ రోజు జరిగింది ఒక చిన్న బిడ్డకు ఇలా జరిగిందని వాళ్ళ నాన్న.